కమిషన్ చెప్పాలి, పిఆర్ఓ చేయాలి.
కొంచెం వెనక్కి సార్, ఒకసారి సార్ చూడండి.
సార్ బాగా ఎంహెచ్ఓ సార్ కనిపించలేదు, మీరు కొంచెం అతుక్కోవాలి మీరు.
Okay sir.
ఇంకా రండి సార్ ముందుకు.
కొంచెం అతుక్కోండి.
Okay sir.
Right. Mahesh sir, Mahesh sir, కొత్త వాటర్ బాటిల్ తీసుకుని తాగేసాను పోయారు. వాటర్ బాటిల్ తెప్పించాను.
కమిషనర్ సార్ మాట.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏదైతే థీమ్ ఉందో ప్లాస్టిక్ కంట్రోల్ చేయడము మరియు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరుగుతూ ఉంది. అందులో ప్రధానంగా ప్లాస్టిక్ కలెక్షన్ సెంటర్స్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాము. ప్రధాన కూడల్లో సుమారు ఐదు ప్రాంతాల్లో ఈ విధంగా కలెక్షన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కంపోస్ట్ యార్డ్లో బైలింగ్ యూనిట్ని కూడా ఎస్టాబ్లిష్ చేశాము. దాన్ని కూడా ప్రాసెసింగ్లో తీసుకొస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ అలాగే ఆల్టర్నేటివ్గా సుమారు పదివేల మందికి ఈరోజు క్లాత్ బ్యాగ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకొని పర్యావరణాన్ని కాపాడాలని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారు మరియు వారి సిబ్బంది కలిసి మన పట్టణంలోని చాలా కూడళ్లలో ప్లాస్టిక్ సేకరణ నిమిత్తము సపరేట్గా బాక్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాస్టిక్ గురించి నేను చాలాసార్లు మొరపెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైతే సెమినార్లు, ప్రోగ్రాంలు, మీటింగ్లు జరుపుతున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్ ఇస్తున్నారు. వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలో వాళ్ళు ఆ మేనేజ్మెంట్ చేయడం లేదు. అదేవిధంగా సంబంధిత అధికారులైన మున్సిపాలిటీ వాళ్ళని కూడా సహకరించడం లేదు. వాళ్ళు సహకరించి ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్ని వీలైనంత వరకు తగ్గించి వాటి వాడకాన్నే తగ్గిస్తే మనకు పర్యావరణం నుంచి రక్షించబడతాం. రాబోయే జనరేషన్కు నువ్వు ఏదైతే ఆస్తులు సంపాదన ఇవ్వాలనుకుంటున్నావో దానికంటే ముఖ్యమైనది ప్లాస్టిక్ని తగ్గించడము. వాళ్ళకు మంచి క్లైమేట్, మంచి వాతావరణం, మంచి భూమిని, మంచి వాతావరణాన్ని ఇవ్వగలిగితే అదే మనం లక్షల కోట్ల ఆస్తి ఇచ్చినట్టు. అది చేయడానికి ప్రతి ఒక్కరికి ముందుకు రావాలా. మున్సిపల్ సిబ్బందితోనూ ప్రభుత్వ సిబ్బ ఏదైతే వింగ్స్ ఉన్నాయో వాటితోనూ సహకరించాలని ప్రజలకందరికీ కూడా మనవి చేసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
M H O sir.
Bags అసలు తీసుకోదండి.
అట్లా ఇవ్వండి సార్.
జూట్ బ్యాగులు లేదంటే ఈ విధంగా చేతి బ్యాగులే వాడండి అమ్మా. ప్లాస్టిక్ జోలికి పోద్దండి, దయచేసి వాడద్దండి. వాళ్ళు ఇచ్చినా కూడా తీసుకోవద్దండి దయచేసి. ఎందుకంటే మీ పిల్లలకి రేపు ఏదైనా ఆస్తి ఇస్తామంటే మంచి వాతావరణాన్ని, మంచి ఎన్విరాన్మెంట్ని ఇవ్వాలి. కాబట్టి ఇదే మీరు ఇవ్వాల్సి.
సార్
నువ్వు కూడా తీసుకో. నా పట్టుకొని.
బ్యాగ్ పట్టుకో.
సార్,
చూడు
కేసు కడతా, ముందే చెప్తాను, బెదిరించడం కాదు, రిక్వెస్ట్. ఎవరు అడిగినా ఇట్లా ఇవ్వండి, లేదంటే పేపర్లో ఇవ్వండి. మన న్యూస్ పేపర్ ఉంటుంది కదా, దాంట్లో ఇట్లా కట్టి ఇవ్వండి, తప్పేం లేదు. ఇట్లాంటి బ్యాగ్లే వాడు. నీకు నువ్వు చిన్నప్పుడు అన్ని అట్లాంటివి వాడినావు కదా, అట్లాంటివే వాడు. ఇవి వస్తే మనకు కలుషితం అవుతుంది. వాన టైంకి వాన పడవు, నీళ్ళు దొరికే తాగ తాగే నీళ్ళు దొరకవు. కాబట్టి ఇవే వాడు. మీ పిల్లలు కూడా చెప్పు, అదే మీ పిల్లలు కూడా అదే చెప్పు.
ఓకే, ప్లాస్టిక్ వాడద్దండి అయ్యా, పేపర్లు లేదంటే జూట్ బ్యాగ్లు.
ఓకే
पीने का पानी भी खाने का खाना भी नहीं मिलता।
కవర్లు అంతా వాడకూడదు, ఇట్లాంటి బ్యాగులు వాడాలా.
చేయొద్దండి. వాళ్ళు అంగళ్ళలో కూడా ఎవరైనా ఇచ్చినా ఆ వద్దు ఇవి ఇవ్వండి అని అడగండి. వాళ్ళు ఇట్లా ఇస్తున్నారు అది.
సార్ కరెక్ట్
నాను జరిగినా ఫస్ట్
అలా ఏం లేలేమా అమ్మ, అట్లాంటి కవర్లు వాడద్దండి. దీనిలో వేసుకో, దాన్ని తీసి ఆ కవర్ తీసే, కవర్ తీసేసి దీంట్లో వేసుకో.
నా
ఇంకో పక్క ఇంకో పక్క ఇట్లాంటివి వాడద్దమ్మా. వాళ్ళని చెప్పు, నువ్వు చిన్నప్పుడు మనం అది వాడలేదు కదా, మనం ఇదే వాడినాం. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఇట్లాంటివే వాడాలి. అవి వాడుకుంటే క్యాన్సర్లు వస్తాయి, మన పిల్లల
తీసుకోకండి తల్లి.
ఇది సార్ హైలైట్ ఫోటో.
భవిష్యత్తు పోతారు. ఇట్లా వాడితే నీళ్ళు పోతుంది. దగ్గర కవర్ నీకు ఆ బ్యాగులు ఇస్తా, నేను ఈ బ్యాగులు ఇస్తా.
బ్యాగులు ఇస్తారు.
అవి వాడద్దు. అవునక్క, అయితే నీకు రెండు వందల రూపాయలు ఇస్తాయి. ఎక్కడి నుంచి తెచ్చినావు? కట్టుకాల వీధిలో ఉంటావు. ఇక్కడ
పొన్నెమ్మ కోయిలు సార్, పొన్నెమ్మ కోయిలు.
సార్ ఏమి ఇదమ్మా భయమని కాదమ్మా, రేపు పొద్దున నువ్వు చేసే పని మనం తినే దాంతో పాటు ఫ్యూచర్లో కాపాడుకోవాలంటే కవర్లో వాడాలి.
కవర్లు ఇచ్చేయమ్మా. సార్.
నాలుగు కేజీలు నూరు రూపాయలు కావాలంటే ఇంకొక ఐదు రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకో, కానీ ఇట్లాంటి బ్యాగులే వాడు, కవర్లు వాడద్దు. అర్థమవుతుందా? అయ్యా, మనం కూడా కొనేవాళ్ళు ఆ కవర్లు ఎంకరేజ్ చేయాలి. ఇట్లాంటి బ్యాగులే వాడండి. మళ్ళీ రేపు పొద్దున ఇవి వద్దని చెప్పి అవి వాడినావు అనుకో, ఇటు రెండు రూపాయలు రేట్ అని నీ పైన కేసు కట్టి మళ్ళీ నువ్వు కోర్టు వాళ్ళని వాళ్ళనైనా తెచ్చుకోమను, లేదంటే నువ్వే ఇచ్చేటట్లుంటే అవును, నువ్వు రెండు రూపాయలు పెంచుకో, ఓ రూపాయి దీంట్లో పెంచుకో.
ఆఫీస్ వాళ్ళే మాకు కూడా కావాలి కదా.
Okay sir.
ఏడూరు మనం చూడలేదు ఇది.
తీసేసి పెట్టండి అక్కడ. ఆ బ్యాగ్లు పది బ్యాగులు ఇక్కడ పెట్టేయండి. ఇదిగో ప్లాస్టిక్ అన్నీ తీసి.
அதான் சங்கர் கடை.